కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని దళితులకు కేటాయించాలని సబ్ కలెక్టర్ మోరన్ భరద్వాజ్ కు జై భీమ్ యూత్ వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చైర్మన్ పోస్టులకు భర్తీ చేయుటకు కూటమి ప్రభుత్వం నోటిఫికేషన్లు జారీ చేశారు. అలాగే ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ గా బీసీ మైనార్టీ రిజర్వ్ చేయడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం ఏ విధానంలోనూ ఈ రిజర్వేషన్లను రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా కేటాయించారని ప్రశ్నించారు. ఆదోనిలో రిజర్వ్ చేసిన మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని మార్చాలనే యోచనలో ఉన్నాయని తెలిసింది. భవిష్యత్తులో కులాల వర్గీకరణలో ఓసీలకు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనలో ఉన్నాయి. మార్కెట్ యార్డ్ స్థాపించి సంవత్సరాలు గడిచినా ఒక్కసారి కూడా ఆ పదవిని దళితులకు కేటాయించలేకపోయారు. ఆదోని చరిత్రలో ఇన్ని ప్రభుత్వాలు మారినా ఏ ఒక్కరూ దళితులకు చైర్మన్ పదవి ఇచ్చినట్టు దాఖలాలు లేవు. దళితులు కేవలం ఓటు బ్యాంకుగా రాకుండా రాజకీయ నాయకులు మా దళితులను కూడా దృష్టిలో పెట్టుకుని మేము కూడా ఉన్న విద్య కలిగిన వాళ్లమని గమనించి ఈసారి ఓపెన్ కేటగిరీలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని దళితులకు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నమస్కారం. ఈరోజు ఒక ముఖ్య విషయంపై మేము సబ్ కలెక్టర్ గారిని జైభీమ్ తరపున సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ల పోస్టులకు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ వదిలింది. అలాగే అందులో నోటిఫికేషన్లో భాగంగా ఆదోని మార్కెట్ యార్డ్ వచ్చేసి బీసీ are BC minority మహిళకు రిజర్వ్ చేయడం. సో మేము సబ్ కలెక్టర్ గారికి ఈరోజు ఒకటే రిక్వెస్ట్ చేశాము, sub collector and copy to our district కలెక్టర్కి. మా రిప్రజెంటేషన్లో మేము ఒకటే ఆయన్ని అడిగాము, అసలు ఈ రిజర్వేషన్లు మార్కెట్ యార్డ్ చైర్మన్ రిజర్వేషన్లు అనేది దేని బేసిస్ మీద, అంటే ఏ ప్రాతిపదికన మీద మీరు రిజర్వ్ చేశారు? ఈ బీసీకి కానీ బీసీ మైనారిటీకి కానీ ఇంకేదైనా కూడా అసలు దేని ప్రాతిపదిక మీద మీరు రిజర్వేషన్ రాష్ట్ర వ్యాప్తంగా మీరు అమలు చేశారని కూడా దానికి సమాధానం ఇవ్వాల్సిందిగా మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. తర్వాత ఇంకో సమాచారం ఏంటంటే, ఈ ఏదైతే ఇప్పుడు రిజర్వేషన్ ఆదోని బీసీ are BC మైనారిటీకి వచ్చిందో దీన్ని రివైజ్ చేసే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉన్నట్టు మాకు సమాచారం అందింది. అందులో ఫ్యూచర్లో అది దేనికైనా రాని, మోస్ట్లీ వస్తే ఓసీకి రావచ్చు అంటున్నారు. సో మార్కెట్ యార్డ్ స్థాపించబడి ఇన్ని సంవత్సరాలైనా మీ అందరికి తెలిసే ఉంటుంది, ఒక్కరంటే ఒక్కరు కూడా దళితుడు ఇంతవరకు ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి అనుభవించింది లేదు. సో ఇంత గతంలో రిజర్వేషన్లు లేవు, అయినా కూడా దళితులకు అనేది ఏ రాజకీయ పార్టీ కూడా దళితులకు అనేది ఛాన్స్ ఇవ్వలేదు ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ గా. ఇప్పుడు రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు గత కొన్ని సంవత్సరాల నుంచి.
ఈ రిజర్వేషన్లు ఏ ప్రాతిపదికన చూసుకున్నా కూడా ఒక దళితుడు ఆదోనికి మార్కెట్ యార్డ్ చైర్మన్ అవ్వడానికి 100కి 100% అర్హులు. అంటే మీరు రొటేషన్ పద్ధతిలో చూసుకున్నా కూడా ఎస్సీకి రావాలి, లేదా జనాభా ప్రాతిపదికన చూసుకున్నా కూడా ఖచ్చితంగా ఎస్సీకి రావాలి. కానీ ఇంతవరకు ఎటువంటి గతంలో రాజకీయ పార్టీలు కూడా చాలా అన్యాయం చేశాయి దళితులకి. ఇప్పుడు అసలు ఈ దేని ప్రాతిపదికన రిజర్వేషన్ ఇస్తున్నారో కూడా ఎవరికి ఎటువంటి ఐడియా కూడా లేదు. సో దీని గురించి కూడా ఒకవేళ మీరు రివైజ్ చేస్తే ఖచ్చితంగా దీన్ని ఎస్సీలకి కేటాయించాలని ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్, లేకపోతే ఒకవేళ ఓసీ అంటే ఓపెన్ కేటగిరీలో వచ్చినా కూడా మేము ప్రతి ఒక్క రాజకీయ పార్టీని, అలాగే అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ మీకు మనకు ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ ఓపెన్ కేటగిరీలో రిజర్వ్ అయితే ఖచ్చితంగా మీరు ఒక దళితుల్ని, ఎందుకంటే జనాభా ఆదోని జనాభాని కూడా దృష్టిలో ఉంచుకోవాలా. దళితులు ఎంతమంది ఉన్నారో రాజకీయ నాయకుల పార్టీలు అందరికీ తెలుసు. మీరు దళితుల్ని న్యాయం చేసే దళితులకు ఖచ్చితంగా గౌరవప్రదమైన ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని ఖచ్చితంగా మీరు దళితులకు కేటాయించాలని ఈరోజు మేము, ఒకవేళ ఓపెన్ కేటగిరీలో వస్తే ఖచ్చితంగా మీరు దళితులకు కేటాయించాలని ఈరోజు మేము జైవీ ద్వారా ప్రతి రాజకీయ పార్టీని అంటే కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. జై భీమ్.
ఎన్ని సంవత్సరాలుగా దళితులు గొడవ ఉన్నారు?
రాలేదు.
8 సంవత్సరాలు ఎందుకు మౌనంగా ఉన్నారు?
సారీ,
8 సంవత్సరాలు దళితులకు ఒకసారి కూడా సంవత్సరాలు ఎందుకు ఉన్నారని చెప్పి
ఇంతవరకు ఒకసారి కూడా రాలేదు. ఎన్ని సంవత్సరాలు ఎందుకు ఊరికే ఉన్నారంటే గతంలో ఎవరు దళిత సంఘాలైనా కూడా ఏ పార్టీలో ఉండే రాజకీయ నాయకులైనా కూడా వాళ్ళని అడగలేదేమో. కానీ ఈ రోజు జైభీమ్ ద్వారా మేము ఖచ్చితంగా ప్రతి ఒక్క రాజకీయ పార్టీని మేము అడుగుతా ఉన్నాం, డిమాండ్ కూడా చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా లేని ఇదే అధ్యక్షుడు మీకు ఎందుకు వచ్చింది ఆనందం?
ఆదోనిలో ఎందుకంటే దళితుల జనాభా ఎక్కువ ఉంది, కానీ ఇంతవరకు గతం మన మిగతా ఊర్ల గురించి మనకు అంత ఐడియా లేదు. కానీ ఇన్ని సంవత్సరాలు అయినా కూడా దళితులకి ఎందుకు ఇవ్వలేదు అనే క్వశ్చన్ మేము చేస్తున్నాం.
అందరికీ ముందుగా జై భీమ్. ఈ రోజు మా జై భీమ్ యూత్ మన ఆదోని సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడానికి గల ముఖ్య కారణము, మీరు మనం గమనిస్తే ఆదోన్లో మన చుట్టుపక్కల కర్నూలు డిస్టిక్ లోనే మన ఆదోన్లో ఉన్నటువంటి గత 30-40 సంవత్సరాల నుంచి ఆదోన్లో ఎంతమంది దళితులు ఉన్నారో వాళ్ళ సంఖ్య ఎంత ఉందో మనందరికీ తెలుసు. ముఖ్యంగా మనం గమనిస్తే ఈ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి వేరే వారికి ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇప్పటి వరకు మన ఎస్సీలు ఇంతమంది దళితులను కూడా ఎస్సీ వాళ్ళకి కేటాయించకపోవడం చాలా దురదృష్టకరం, మరి సిగ్గుచేటు. అసలు ఇప్పటి వరకు దళితులకి ఎటువంటి స్థానం కల్పిస్తున్నారని మేము ఈరోజు ఆదోని నాయకులను మరి కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
మన ఆదోనిలో ఇంతమంది ఉంటే కూడా ఎవరికి ఏం అందించాలో అవి అందించే విధంగా చేయాలి. కానీ ఇప్పుడు ఇక్కడ ఒక ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇన్ని రోజులు బీసీలు మైనార్టీ వాళ్ళే తీసుకున్నారు. ఒక్కసారైనా ఎస్సీ వాళ్ళకి కేటాయించాలని ఈ రోజు మనం సబ్ కలెక్టర్ ఆఫీస్ వాళ్ళకి మా ద్వారా మేము ఒక మెమో ఇచ్చాము. ఇంకొకటి దాన్ని అలాగే మన సబ్ కలెక్టర్ ఆఫీస్ గారికి మరియు అలాగే మన అగ్రికల్చర్ మినిస్టర్ వాళ్ళకి కూడా పాస్ చేయాలని మేము సబ్ కలెక్టర్ గారికి కోరాము. ఇంకోటి మునుముందు కూడా మా ఆదోని జైభీమి ద్వారా ఇందాక అన్న వాళ్ళు ఒక మంచి క్వశ్చన్ అడిగారు, మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని. ఈ ఆలోచన ఎందుకు వస్తుందంటే ఎప్పుడైతే ఆదోనిలో మార్పు స్టార్ట్ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించే వాళ్ళు స్టార్ట్ అవుతారు. ఇది గుర్తు పెట్టుకోవాలని మేము అందరిని కోరుతున్నాం. నా పేరు ఎం సురేష్ బాబు, ఆదోని జైభీమ్ ప్రెసిడెంట్.
మీ దళిత సంఘాలు
రావాల్సింది ఇంత పెద్ద అర్హత ఉండి మేము కేవలం ఓటు బ్యాంకుగా ఉపయోగపడతామంటే మేము ఇన్ని రోజులు ఓట్లు వేసి మిమ్మల్ని గెలిపించుకోవడానికి మేము సిద్ధంగా లేం. ఊడిగం చేసేదానికి కూడా సిద్ధంగా లేం. ప్రతి ఒక్కరికి ఎలాగైతే మీరు మంచి పదవులు ఇస్తున్నారు, మేము కూడా డిమాండ్ చేసి మేము కూడా ఓట్లు వేస్తున్నాం కాబట్టి ప్రతి రాజకీయ నాయకుడిని కూడా మార్కెట్ యార్డ్ చైర్మన్ గా మా దళితుడు ఒకడు ఒక్కరైనా ఖచ్చితంగా ఎన్నుకోవాలనే ఉద్దేశం మాకు ఉంది కాబట్టి చదువుకున్నాం కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇతర వాళ్ళు సంఘాల వాళ్ళు ఎందుకు డిమాండ్ చేయలేదంటే వాళ్ళకి ఏముందో ఇంటెన్షన్ మనకు తెలియదు కాబట్టి రాజకీయ నాయకులు కూడా మేము పూర్తిగా కోరుకునే జైభీమ్ యూత్ తరఫున ఎవరైతే అన్ని పార్టీల్లో ఉన్నారో, రాజకీయ దళితుల్లో ఉన్నారో, మీరు కూడా మీరు ఏదైతే కష్టపడి మీ పార్టీలకు పనిచేస్తున్నారో, మీరు గెలిచినారో దానికి తగ్గట్టు పదవులు కూడా మీరు ఎంచుకోవాలని మా జైభీమ్ యూత్ తరపున మేము కోరుకుంటున్నాం అన్న.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.